నమస్కారం. అట్టడుగు ఆవిష్కరణలు ధారావాహికలో భాగంగా ఈ వారం మనం నిమ్మకాయల్ని ముక్కలుగా కోసే యంత్ర ఆవిష్కర్త ఎం Nagarajan గారి గురించి తెలుసుకుందాం. రచన డాక్టర్ చాగంటి కృష్ణకుమారి. ఊరగాయలనేవి మన భోజన పదార్థాల్లో చాలా ఆదరణ పొందిన ఆకర్షణీయ ఆహార పదార్థాలు. మరీ ముఖ్యంగా దక్షిణ భారతీయులు వీటిని బాగా ఇష్టపడతారు. ప్రస్తుతం ప్రపంచమంతటా జనం వీటి రుచికి అలవాటు పడ్డారని చెప్పొచ్చు. ఊరగాయల తయారీకి మెళకువ, నైపుణ్యం అవసరం. అంతేకాదు చాలా శ్రమ పడాలి. ఇంట్లో వినియోగం కోసం ఏదో కొద్దిగా ఊరగాయ తయారు చేసుకోవాలనుకునే గృహిణులకు కుటుంబ సభ్యుల సహకారం తప్పక అవసరమవుతుంది. ఇక గృహ పరిశ్రమగా చేపట్టిన వారు, పెద్ద ఎత్తున పరిశ్రమగా ఊరగాయల తయారీని ఎన్నుకునేవారైతే నిపుణులైన పనివారిని పెట్టుకోవాల్సి ఉంటుంది. నిమ్మకాయ, ఉసిరికాయ, మామిడికాయ వంటి వాటితో ఊరగాయలు చేసుకోవాలంటే ఆ కాయలు దొరికే రోజుల్లోనే తయారు చేసి నిల్వ చేయాల్సి ఉంటుంది. చేతులతో ముక్కలుగా కోయడం వల్ల పనివారి చేతులకు బొబ్బలు కూడా వస్తాయి. ఈ సమస్యకు తమిళనాడుకు చెందిన ఎం Nagarajan చక్కని పరిష్కారాన్ని కనుగొన్నాడు. ఇతను రూపొందించిన యంత్రంలో రెండు తొట్టెలుంటాయి. ఒకటి శంకు ఆకారంలోనూ మరొకటి వృత్తాకారంలో అమరి ఉంటాయి. ఇవి రెండు ఇరువైపులా తెరిచి ఉంటాయి. శంకు ఆకార కుప్పెలో నిమ్మకాయలు వేస్తే అవి వృత్తాకార తొట్టెలోకి జారుతాయి. ఈ తొట్టెకు అమర్చి ఉన్న టేపర్ డిస్క్ తిరుగుతూ ఉంటే నిమ్మకాయలు ముందుకు జరుగుతూ ఒకదాని వెంట ఒకటి దారి వెంబడి వెళతాయి. అవి జారి వెళుతున్న మార్గానికి గొలుసుతో ఏర్పరిచిన నియంత్రణ వ్యవస్థ ఉంటుంది. దీనివల్ల వాటిని కోసే ఏర్పాటు ఉన్న వ్యవస్థలోకి ఒకదాని వెంట ఒకటి నిమ్మకాయలు వెళతాయి. కోసే ఏర్పాటుకు దగ్గరగా ఒక కాయ జారిన వెంటనే అక్కడున్న దారి తలుపు మూసుకుపోతుంది. మొదటి కాయ కోయడం పూర్తి కాగానే తలుపు తెరుచుకుని వెనువెంబడి ఉన్న కాయ జారుడు బల ద్వారా ఆ కోసే ఏర్పాటులోకి వెళుతుంది. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటిగా ఆ కోత ప్రదేశం దగ్గరకు నిమ్మకాయలు చేరుతూ ఉంటాయి. అక్కడ నిమ్మకాయ నిలువుగా పలు దిశలలో జారుగా ఉన్న బహుముఖీయ కత్తి మీదకు చేరగానే పైనుంచి నిలువుగా పిడి ఒకటి కిందకు దిగి కాయను నిలువుగా గట్టిగా పట్టి ఉంచుతూ కత్తి మీద బలంగా ఒత్తడంతో నిమ్మకాయ సమానమైన 4 ముక్కలుగా చీలిపోతుంది. ఒకే ఒక దెబ్బకి కాయ 4 ముక్కలుగా వేగంగా చీలిపోవడం వల్ల ఆకారం చెడిపోదు. ఆ తరువాత అడ్డంగా తిరుగుతున్న వేరొక కత్తి దెబ్బకి ఒక్కో ముక్క మరో 2 ముక్కలుగా చీలిపోతుంది.
ఈ విధంగా ఒక నిమ్మకాయ 8 ముక్కలవుతుంది. Nagarajan గారి మిషన్లో నిమ్మకాయల్ని 4 ముక్కలుగా, 6 ముక్కలుగా, 8 ముక్కలుగా కోయగల ఏర్పాట్లున్న కత్తుల్ని వాడవచ్చు. 0.75 అంగుళాల నుంచి 2.5 అంగుళాల వ్యాసమున్న నిమ్మకాయల్ని ఈ యంత్రం కోయగలదు. ముందుకి వెనక్కి సాగే పరికర ఏర్పాటు అంటే స్ప్రింగ్ లోడెడ్ మెకానిజం కూడా ఉండటంతో అది కాయని బలంగా పట్టుకుని కోయడం వల్ల కాయలన్నీ ఏకరీతిగా ముక్కలవుతాయి. ఈ యంత్రంతో నిమిషానికి 160 నిమ్మకాయల్ని లేదా గంటకి 450 కేజీల నిమ్మకాయల్ని కోయవచ్చు. ఈ యంత్రాన్ని 8 గంటల పాటు నడిపితే 7 నుంచి 8 యూనిట్ల ఎలక్ట్రిసిటీ మాత్రమే ఖర్చవుతుంది. యంత్రాన్ని నడపడానికి ఒక వ్యక్తి చాలు. కాయలు కోసినప్పుడు వృధాగా పోయిన ముక్కలు చాలా తక్కువగా ఉండి దాదాపుగా 100% ముక్కలు ఊరగాయ పెట్టుకోవడానికి అనువుగా లభిస్తాయి. ఈ యంత్రాన్ని స్టెయిన్లెస్ స్టీల్తో రూపొందించడం వల్ల ముక్కల సేకరణ పరిశుభ్రంగా ఉంటుంది. యంత్రంలోని కోత ప్రదేశానికి నిమ్మకాయలు గుంపులుగా చేరవు. హాఫ్ క్యామ్ లివర్ మెకానిజంలో నాలుగు వైపులా పదునైన అంచులున్న నిలువు అడ్డు కత్తులు నిమ్మకాయల్ని ఒకదాని తర్వాత ఒకటిగా కోస్తూ ఉండటం వల్ల గింజల్ని సులువుగా తొలగించవచ్చు. ఈ మెకానిజం బొమ్మని ఇక్కడ చూడండి. దీని యానిమేషన్ చిత్రాన్ని డిస్క్రిప్షన్లో చూడండి. అధిక మొత్తంలో చేతులతో నిమ్మకాయల్ని కత్తిరించినప్పుడు ఆ నిమ్మలలోని ఆమ్లం వల్ల పనివారి చేతులకు బొబ్బలెక్కుతాయి. ముఖ్యంగా స్త్రీలే ఈ పని చేస్తారు కాబట్టి వీరే బాధితులవుతుంటారు. కానీ ఈ యంత్రాన్ని వినియోగిస్తే అటువంటి పరిస్థితి నుంచి పనివారికి అంటే స్త్రీలకి రక్షణ ఉంటుంది. యంత్రాన్ని నడిపేటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా చాలా తక్కువ. ఎం Nagarajan తమిళనాడులోని మధురై నగరానికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉసిలంపట్టి గ్రామానికి చెందినవాడు. అతను 9వ తరగతి వరకే చదువుకున్నాడు. ఇంటిలో ఇతనే పెద్ద కొడుకు కావడం వల్ల తమ్ముళ్లను చెల్లెళ్లను తానే చదివించాడు. వారికి పెళ్లిళ్లు చేశాడు. ఊరగాయల పరిశ్రమలకు ఉపయోగపడేందుకు బజారులో దొరకని యంత్రాల తయారీ చేపట్టాలన్నదే ఇతని కల. ఆ కలను సాకారం చేసుకునే నాటికి 45 ఏళ్లవాడు అయ్యాడు. అతను వెల్లుల్లిని ఒలిచే యంత్రాన్ని కూడా రూపొందించాడు. ఈ రెండు యంత్రాలకి పేటెంట్లను పొందాడు. తన స్వగ్రామమైనటువంటి ఉసిలంపట్టిలో విర్గో ఇంజనీరింగ్ వర్క్స్ ని నెలకొల్పి నడుపుతున్నాడు. ఇతని వ్యాపారాభివృద్ధికి నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ తోడ్పడుతోంది. నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ నుంచి Nagarajan 2005లో జాతీయ పురస్కారాన్ని అందుకున్నాడు. ఈ యంత్రం పనిచేసే విధానాన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకులో చూడండి. వచ్చే వారం మరో ఆవిష్కర్త గురించి తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం.